అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరవకట్టలోని ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న చిల్డ్రన్స్ అందరికీ కూడా మన కరీముల్లా గారు అయినటువంటి ఎంఐఎం కరీముల్లా అని సుప్రసిద్ధులు, మనకి అందరికీ తెలుసు. వీళ్ళ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు పిల్లలందరికీ కూడా స్లేటు, బుక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా పిల్లలందరికీ చాలా బాగా చదువుతున్నారు. వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఎంకరేజ్, అదేవిధంగా కొంచెం పూర్ పీపుల్ కాబట్టి వీళ్ళందరికీ కూడా మోటివేషన్గా ఉండాలని చెప్పేసి, తల్లిదండ్రులకు కూడా ఆసరాగా ఉండాలని చెప్పేసి రెండు రెండు బుక్స్, స్లేట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు ఈ వరవకట్టకు అనేది చాలా అవసరం. చాలామంది ఎవరన్నా చదువుకోలేని వాళ్ళు లేదంటే పేద ప్రజలు ఉంటారు కాబట్టి స్కూల్కి పంపించే ఇబ్బందులు జరుగుతుంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఇలా బుక్స్, స్లేట్స్, అదేవిధంగా యూనిఫామ్స్ డొనేట్ చేస్తున్నట్లయితే వాళ్ళు మరింత మెరుగ్గా చదువుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ఇదే విధంగా ఎవరన్నా తల్లిదండ్రులు కనుక్కున్నట్లయితే ముఖ్యంగా మీరు మీ పిల్లల్ని చదివే వయసులో చదివించండి. మీ భవిష్యత్తు మారాలి అంటే, లేదంటే మీకు కొంచెం వాళ్ళు మంచిగా భవిష్యత్తులో రాణించాలంటే, మంచి తెలివితేటలు ఉండాలంటే ప్రతిదానికి చదివే మూలం. చదువుకుంటే వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, అదేవిధంగా మిమ్మల్ని కూడా నిలబెడతారు. వాళ్ళ నడవడిక బాగుంటుంది, వాళ్ళ అలవాట్లు బాగుంటాయి. కాబట్టి చదువు ప్రతిదానికి పరిష్కారం కాబట్టి అందరూ కూడా ఈ చదువుని ప్రోత్సహించాలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.